జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆంగ్ల నూతన సంవత్సరం అయిన రెండు వేల ఇరవై ఐదులో ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. రెండవది వృషభ రాశి. జ్యోతిష్యం ప్రకారం వృషభ రాశికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. రానున్న ఆంగ్ల నూతన సంవత్సరంలో వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. గురువు అనుగ్రహంతో ఆర్థికపరమైన విషయంలో కష్టానికి తగిన ఫలితాలు రానున్నాయి. కెరీర్ పరంగా అద్భుతమైన పురోగతి ఉంటుంది. రాహు కేతువుల ప్రభావం వల్ల వ్యాపారంలో ప్రతికూల ఫలితాలు ఉండవచ్చు. పెట్టుబడులకు దూరంగా ఉండడం మంచిది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు వివాహం అయ్యే అవకాశాలున్నాయి. ఆరోగ్యపరంగా మెరుగ్గా ఉంటుంది. శుభగ్రహాలు అనుకూలతతో కొన్ని రాజయోగాలు కూడా ఏర్పడతాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. విద్యార్థులు బాగా రాణిస్తారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఈ వృషభ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు: నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడం, రాహు కేతు పూజలు జరిపించుకోవడం శ్రేయస్కరం. శివాభిషేకం ఉత్తమం.